నమస్తే, DRB NEWS కు స్వాగతం. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రో. జయశంకర్ జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు పూలమాల వేసి నివాళి అర్పించారు. సమైక్య పాలనలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని మూడు తరాలకు వివరిస్తూ తెలంగాణ ప్రజలను చైతన్య చేసి స్వరాష్ట్రం సాధించిన మహనీయుడు ప్రో. కొత్తపల్లి జయశంకర్ అని చెప్పారు. ఆయన చూపిన మార్గంలో నడిచి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. ఆయన ఆశయాలు సాధనకు యువతీ యువకులు పాటుపడాలని కోరారు. అనంతరం ప్రక్కనే గద్దర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో కర్ణాటి యాదగిరి, కట్ట శ్రీనివాస్, మెండు అఖిల్ రెడ్డి, ఎన్. రాజేంద్ర ప్రసాద్, శ్రీహరి, సమాచార హక్కు పరిరక్షణ సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తొలి మలి దశ ఉద్యమ రథసారథి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతిని సమాచార పరిరక్షణ సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని, నీళ్లు, నిధులు, నియామకాల పైన మరి ప్రజలకు, విద్యార్థులకు అందరినీ ఏకం చేసి, మరి విద్యార్థి దశ నుంచే వారు ఉద్యమాలు ప్రారంభించి, మరి అన్ని తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని మరి ప్రజలకు విప్పి చెప్పి, దాదాపుగా ఉపన్యాసాల ద్వారా, రచనల ద్వారా ఎక్కడైనా విద్యార్థి సంఘాలను, లోక దిగ్గజాలను అందరినీ కూడా ఏకం చేసి వారు ఉద్యమాన్ని ముందు నడిపించినారు. కాబట్టి వారిని స్మరించుకుంటూ, వారు చేసిన సేవలను కొనియాడుతూ, మరి ఈరోజు వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా కోరుతున్నాను.